సుభాష్ అంబికకు ఫోన్ చేస్తాడు అంబిక పార్టీ ఎంజాయ్ చేస్తున్నాం అని అడుగుతూ ఉంటాడు నేను ఇక్కడికి వచ్చింది పార్టీ ఎంజాయ్ చేయడానికి కాదు విహారీ పతనం కోసం అని అంబిక చెప్తూ ఉంటుంది ఎప్పుడు కూడా నేను విహారీ పతనాన్ని కోరుకుంటానని నీకు తెలుసు కదా అని అంబిక అంటూ ఉంటే నీ గురించి నాకు తెలుసు అంబిక అవును మన వాళ్ళు ఫోన్ చేశారా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు ఇప్పుడే ఫోన్ చేశారు వాళ్ళని చూస్తుంటే కాస్త ఓవర్ యాక్షన్ గాలలాగా అనిపిస్తున్నారని పని పూర్తి చేస్తారా అని అంబిక అడుగుతూ ఉంటుంది నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను వాళ్ళని అప్రోచ్ అయ్యాను మంచి వాళ్ళే కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు అయితే ఈరోజు విహారీ పతనం ఖాయమైనట్టేనా అని అంబిక సుభాష్ని అడుగుతూ ఉంటుంది నీకు అంత అనుమానంగా ఉంటే వాళ్ళను మధ్యలో నేను అప్రోచ్ అవుతాను వాళ్ళతో కలిసి నేను కూడా వస్తాను విహారీ పతనం చేయడానికి అని సుభాష్ చెప్తూ ఉంటే గుడ్ ఐడియా అలానే చెయ్యి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది సరే నువ్వైతే హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేయి మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను అంబిక ఈరోజు విహారీ పత చేసి మన హవా నడిచేలా చేద్దాం అని సుభాష్ చెప్తూ ఉంటే సరే సుభాష్ అని అంబిక అంటుంది విహారిని వల్ల నా దారిలో ఏర్పడ్డ అడ్డదారులన్నీ ఈ రోజుతో తొలగిపోతున్నాయి ఇక నా అధికారం సాకపోతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అంబిక పార్టీ జరిగే దగ్గరకు వస్తుంది పార్టీ ఇంత కూల్గా జరిగితే మనం అనుకున్న పని ఎలా జరుగుతుంది మనం అనుకున్న పని జరగాలంటే ఎకరా ఉండాలి అని అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి అంబికకు కనిపిస్తుంది మనకు కావాల్సిన ఒక బక్రా దొరికేసింది అని అంబిక మనసులో అనుకుని కూల్ డ్రింక్ సర్వ్ చేసి అతని దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తూ ఉంటుంది సరే మేడం అని చెప్పి అతను అనడంతో ఆ కూల్ డ్రింక్ తీసుకెళ్ళి అక్కడ నిల్చునే ఆ లక్ష్మికి ఇవ్వు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి కూల్ డ్రింక్ ఆహలకాహాలు కలిపి సర్వ్ చేసే అతను లక్ష్మి దగ్గరకు వెళ్తాడు ఇదంతా దూరం నుంచి అంబిక చూస్తూ ఉంటుంది మేడం తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే నాక నాకేం వద్దు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది పర్వాలేదు మేడం అని సాఫ్ట్ కూల్ డ్రింక్ తీసుకోండి అని చెప్పి అతను అంటూ ఉంటాడు అయినా పర్వాలేదు నాకేం వద్దండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇంకా అతను ఆలోచిస్తూ అక్కడే ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మికి దగ్గు వస్తూ ఉంటుంది మేడం ఎలాగో దగ్గు వస్తుంది కదా సమయానికి వాటర్ కూడా లేవు కూల్ డ్రింక్ తాగండి అని చెప్పి చెప్పడంతో ఆల్కహాల్ కలిపిన కూల్ డ్రింక్ కనక మహాలక్ష్మి తాగేస్తుంది ఇంకా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మళ్ళీ కాసేపటికి అతను అటు ఇటు అందరికీ సర్వ్ చేసుకుంటూ కనక మహాలక్ష్మి దగ్గరికి వచ్చేసరికి మహాలక్ష్మి అప్పుడు దాకా కూడా దగ్గుతూనే ఉంటుంది మేడం మీరు ఇంకా దగ్గుతున్నట్లే ఉన్నారు ఇదిగోండి ఈ డ్రింక్ తాగండి అని చెప్పేసి అతను చెప్పడంతో కనక మహాలక్ష్మి మళ్ళీ ఆల్కహాల్ కలిపిన కూల్ డ్రింక్ ఇంకొక గ్లాస్ తాగేస్తుంది ఇక దాంతో కనక మహాలక్ష్మి కళ్ళు తిరుగుతున్నట్లు తల తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది అతను నాకేమి ఇచ్చాడు ఈ కూల్ డ్రింక్లో చూడటానికి కానీ నా కళ్ళు తిరుగుతున్నాయి ఏంటి తల తిరుగుతుంది అని ఆ కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇప్పుడు తన గేమ్ మొదలు పెట్టాలి అని అంబిక మనసులో అనుకుంటూ మరోవైపు సుభాష్ రౌడీలతో పార్టీ తిరిగి దగ్గరకు వస్తూ ఉంటాడు ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అటుగా వెళ్తూ ఉంటే అంబిక వచ్చి కనక మహాలక్ష్మిని తగులుతుంది ఏ ఏంటి నువ్వు నాకు తగులుతున్నావు అని కనక మహాలక్ష్మి అంబికను లాగి పెట్టి చంప మీద ఒక్కటిస్తుంది దాంతో అంబిక పోయి కింద పడుతుంది ఏ ఏంటి డ్యాష్ ఇచ్చింది కాకుండా నాపైనే గొంతు లేపుతున్నావు నీ గొంతు లేకుండా చేస్తాను గొంతే కదా నువ్వు లేపుతుంది అని చెప్పి అంబిక గొంతు పట్టుకుని నొలుముతూ ఉంటుంది ఏ లక్ష్మి నన్ను వదులు వదులు అని అంబిక అంటూ ఉంటుంది ఇక అంబిక మాటలకు సహస్ర ఫ్రెండ్స్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి దగ్గరికి వస్తారు ఏ లక్ష్మి ఏమైంది ఎందుకు నువ్వు ఎలా చేస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది నీ గొంతు కూడా పట్టుకోవాలా అని చెప్పి కనక మహాలక్ష్మి సహస్ర అలాగే అంబిక ఇద్దరు గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది మీరు మీ గురించి ఏమనుకుంటున్నారే మీ దగ్గర ఆ అంటే తప్పు ఆహా అంటే తప్ప మీలాంటి వాళ్ళను అస్సలు వదలకూడదే మీరు చేసిన తప్పులకు శిక్ష పడాల్సిందే ఈ లక్ష్మి ఉగ్రరోహం దాల్చింది ఎలా ఉంటుందో మీకు తెలిసేలా చేస్తాను అని కనక మహాలక్ష్మి సహస్ర అంబిక గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది వద్దు లక్ష్మి వదులు వదులు అని సహస్ర అంబిక పిలుస్తూ ఉంటున్నా కూడా లక్ష్మి వినిపించుకోకుండా అలానే చేస్తూ ఉంటుంది అప్పుడే సడన్గా విహారీ వచ్చి లక్ష్మి ఏం చేస్తున్నా వదులు వదులు అని చెప్పి అంటూ ఉంటాడు వీళ్ళను వదలకూడదు విహారీ గారు వీళ్ళు అన్నిటికీ కూడా నాపై కోపడుతున్నాడు తప్పు చేసినా చేయకపోయినా నాదే తప్పు అని అంటున్నారు వీళ్ళని వదిలిపెట్టను అని కనక మహాలక్ష్మి సహస్ర అంబిక గొంతు నులుముతూ ఉంటే విహారి గట్టిగా కనక మహాలక్ష్మిని పక్కకు నెడుతూ ఉంటాడు కనక మహాలక్ష్మి వచ్చి విహారి మీద పడుతుంది ఇక విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు ఒకరినొకరు ఓ ఏ లక్ష్మి ఏం చేస్తున్నావు మా బావ మీద నుంచి లే అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది నేను లేవోనా అని కనక మహాలక్ష్మి అంటుంది లక్ష్మి లే అని విహారీ చెప్తూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి పైకి లేస్తుంది ఏ లక్ష్మి ఏం తాగావే అందరి మీద పడుతున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది నేనేం తాగాను నేనేం తాగలేదు ఒక అతను నా దగ్గ దగ్గు వస్తుంటే ఏదో తీసుకొచ్చి ఇచ్చాడు దాంట్లో ఏదో ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది వసే లక్ష్మి ఏంటి పార్టీకి అంతా కూడా స్పైరు చేస్తున్నావు అని శాస్త్ర అంటూ ఉంటుంది ఏదో జరిగిపోయింది మనం పార్టీని ఎంజాయ్ చేద్దాం మ్యూజిక్ పెట్టుకుందాం అని శాస్త్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటే అవును డ్యాన్స్ చేద్దాం సాంగ్స్ పెడదాం ఇందాక ఎవరో పల్లెటూరు పాల పెట్ట అన్నారు కదా ఈ పల్లెటూరు పాల డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తాను రండి ఇట్స్ ప్లే మ్యూజిక్ అని కనక మహాలక్ష్మి చెప్పడంతో మ్యూజిక్ పెడతారు ఇక దాంతో కనక మహాలక్ష్మి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది అంబిక సహస్ర దగ్గరకు వెళ్ళి వాళ్ళ చంపలు బాదుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది వాళ్ళ పక్కకు నెట్టడంతో కనక మహాలక్ష్మి వెళ్ళి విహారి మీద పడుతుంది లక్ష్మి లక్ష్మి లే లక్ష్మి అని విహారి అంటూ ఉంటాడు ఇక లక్ష్మి విహారితో కాసేపు డ్యాన్స్ చేస్తూ సహస్ర అంబికలను కొడుతూ ఉంటుంది కాసేపటికి కనక మహాలక్ష్మి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటే విహారి సహస్ర ఫ్రెండ్స్ని పిలిచి లక్ష్మిని రూమ్లో పడుకోబెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటాడు లక్ష్మిని సహస్ర ఫ్రెండ్స్ లో పడుకోబెట్టడానికి తీసుకువెళ్తూ ఉంటారు ఆ దేవుడు నా తలరాతని రాసి ఆ దేవుడు తలరాతపై రాసిన పిచ్చి గీతలు చాలు మీరు మళ్ళీ నా జీవితంలో పిచ్చి గీతలు గీయకండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక సహస్ర ఫ్రెండ్స్ ఇద్దరు అమ్మాయిలు కలిసి కనక మహాలక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్ళి మీద పడుకోబెడతారు ఆ దేవుడు తలరాతపై పిచ్చి గీశాడు మీరు ఇంకా పిచ్చి గీతలు గీయకండి అని కనక మహాలక్ష్మి మత్తులో చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు సహస్ర ఏంటి భావా మ్యూసియన్స్ ఈ లక్ష్మి ఎలా చేసింది ఏంటి అసలు లక్ష్మి కావాలని పార్టీ స్పాయిల్ చేసిందా అని సహస్ర అంటూ ఉంటే తను మాత్రం ఏం చేస్తుంది ఎవరో కూల్ డ్రింక్లో అని చెప్పేసి తనకు హాల్ కాహాల్ కల్పి ఇచ్చినట్లున్నారని సహస్రకి విహారీ చెప్తూ ఉంటాడు నువ్వు దాన్ని సపోర్ట్ చేయకు అని సహస్ర చెప్తూ ఉంటే సపోర్ట్ కాదు సహస్ర నిజం చెప్తున్నాను అని విహారీ అంటూ ఉంటాడు ఇక మరోవైపు అంబిక సహస్ర ఇద్దరు గొంతు పట్టుకుని అమ్మో ఈ లక్ష్మి మామూలుది కాదు సాఫ్ట్ అనుకున్నాము గొంతు ఎంత గట్టిగా నులిమిందో అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇంటికి పోయిన తర్వాత ఈ లక్ష్మి సంగతి చెప్పాలి అని సహస్ర అంటూ ఉంటే రేలే సహస్ర వదిలి అని చెప్పి అంబిక అంటుంది అందరూ కూడా కనక మహాలక్ష్మి ఆలోచనలో ఉన్నారు నేను అనుకున్న పని సాధించడం కోసం ఇదే కరెక్ట్ టైం అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి సహస్ర ఫ్రండ్లో ఒక అమ్మాయిని చంప మీద కొడుతుంది కదా ఆ అమ్మాయి మళ్ళీ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి రోహిత్ గాడికి ఎలాగైనా సరే చేస్తా అన్నాను ఈ లక్ష్మి రూమ్ లోనే ఉంటుంది ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు ఈ లక్ష్మిని వేరే రూమ్కి షిఫ్ట్ చేసి రోహిత్ గాడికి మెసేజ్ చేద్దాం అని ఆ అమ్మాయి మనసులో అనుకున్నాను కనక మహాలక్ష్మిని రూమ్ నెంబర్ టూకి కి షిఫ్ట్ చేస్తుంది వెంటనే రోహిత్కి మెసేజ్ చేస్తుంది రోహిత్ రూమ్ నెంబర్ టూ ఫెస్టివల్ అని చెప్పి మెసేజ్ చేస్తుంది ఇక రోహిత్ ఆ మెసేజ్ చూసుకుని చాలా సంతోషపడుతూ ఉంటాడు ఇక కనక మహాలక్ష్మి స్పృహలో లేకుండా మత్తులో పడుకునే ఉంటుంది ఇక మరోవైపు అంతా కూడా సహస్రా పార్టీ అయిపోయింది కదా మేము వెళ్ళొస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు సరే అని చెప్పి సహస్రా చెప్తుంది సహస్రా మనం కూడా బయలుదేరదామా అని విహారీ అడుగుతూ ఉంటాడు నీ ఇష్టం బావా అని సహస్రా చెప్తుంది ఇక మరోవైపు అంబిక చా అందరూ మూడు కూడా వైపు మళ్ళించి విహారీ పతనం చూద్దాం అనుకున్నాము కానీ ఇంకా సుభాష్ రౌడీలను తీసుకుని ఇక్కడికి రాలేదేంటి పార్టీ కూడా అయిపోయింది అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది అత్తయ్య వెళ్దామా అని విహారీ అడుగుతూ ఉంటే సరే విహారీ అని అంబిక అంటుంది అత్తయ్య మనం లక్ష్మిని కూడా ఇంటికి తీసుకెళ్ళాలి కదా మీరు నేను వెళ్ళి లక్ష్మిని తీసుకొద్దాం సహస్రా ఇక్కడ వెయిట్ చేయి అని విహారీ చెప్తాడు సరే విహారి అని అంబికా విహారితో కలిసి వెళ్తూ ఉంటుంది ఇక విహారి అంబిక ఇద్దరు కూడా ఒక రూమ్ లోకి వెళ్తారు అత్తయ్య ఇందాక సహస్ర ఫ్రెండ్స్ లక్ష్మిని ఈ లోనే పడుకోబెట్టామన్నారు ఇక్కడ లేదేంటి లక్ష్మి అని విహారి అడుగుతూ ఉంటాడు నాకు కూడా అదే అర్థం కావటం లేదు విహారి అని అంబిక చెప్తూ ఉంటుంది పద అత్తయ్య ముందు అన్ని రూమ్లు వెతుకుదాం అని విహారి అంటాడు సరే విహారి అని అంబిక అంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి